అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని మారెమ్మ గుడి ఏరియా మెలకల్మూరు రోడ్డులో తాగునీటి కోసం మహిళలు రోడ్డెక్కారు. గత 10 రోజులుగా కొల్లాయిలకు నీరు రావడం లేదని అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మెలకల్మూరు రోడ్డుపై ఖాళీ బిందెలతో బైఠాయించి నీటి సమస్య తీర్చాలని డిమాండ్ చేశారు. కనీసం ట్యాంకర్లు కూడా పంపలేదని అధికారుల తీరుపై మండిపడ్డారు.
సార్, చెప్పండి సార్, ఈ సమస్య.
లాస్ట్ 5 డేస్ నుంచి మన ఇష్యూ ఏం లేదు, కానీ ఈ ఎక్కువ గాలులు రావడం వలన పవర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చి మనకు మోటార్ సక్రమంగా ఆడడం లేదు. మనకు కావాల్సినటువంటి కెపాసిటీ కంటే తక్కువ కెపాసిటీ మనకి వస్తూ ఉంది వీరాపురం దగ్గర. అందువల్ల మోటార్ ఆడడంలో ఇష్యూ వలన 5 డేస్ నుంచి ఇబ్బంది ఉన్నమాట వాస్తవమే. బట్ అయితే 10 రోజుల నుంచి నీళ్ళ సప్లై జరుగుతూ ఉంది, జరగడం లేదు అని చెప్పడం అయితే అది వాస్తవం కాదు. సో ఎక్కడెక్కడ ఇష్యూ ఉందో అక్కడంతా కూడా మనం ట్యాంకర్స్ పంపిస్తూ ఉన్నాము. ఆల్రెడీ అదే సున్నంబట్టి ఏరియా ఇప్పుడు ఎవరైతే ఈరోజు ఇష్యూ చేశారో అక్కడ ఆల్రెడీ సండే కూడా ట్యాంకర్ పంపించడం జరిగింది. సో ఇంకా ఏదైనా ఇష్యూ ఉంటే కనుక మా డిఈ గారు, ఏఈ గారు దృష్టికి తీసుకొస్తే మేము ఇమీడియట్గా రెక్టిఫై చేసుకుంటాము. మన మున్సిపాలిటీకి సంబంధించి పంపింగ్ విషయంలో కానీ మోటార్స్ రన్నింగ్ విషయంలో కానీ ఎక్కడ ఇష్యూస్ లేవు. కేవలం ఈ తీవ్రమైన గాలులు, సో మనకు వచ్చేటువంటి కెపాసిటీలో కొద్దిగా తేడా ఉండడం వలన మోటార్స్ తక్కువ రన్ అవుతున్నాయి. అది కూడా ఈరోజు రేపటి లోపల రెక్టిఫై అవుతుంది. సో రెక్టిఫై అయిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా ముందు ఏ విధంగా అయితే ఉందో అలాంటి కండిషన్ని మళ్ళీ స్టార్ట్ చేస్తాము. ఏదైనా ఇబ్బందులు ఉంటే మున్సిపాలిటీ నుంచి డిఈని కానీ ఏఈని కానీ లేదా concerned ward secretariat amenity secretaries కానీ మీరు కన్సల్ట్ అయితే కనుక మీ ప్రాబ్లం మేము రెక్టిఫై చేయడానికి ప్రయత్నిస్తాము.